ఓకే.
ఇప్పుడు ఇక్కడ మోటార్లన్నీ బాగా పనిచేస్తున్నాయి కదా, ఏమి ఇబ్బంది లేదు కదా?
చిట్టేనా?
ఓ అట్లా.
మా అట్లే నిలబడుకోండి, మా సైడ్ రండి, సైడ్ కొంచెం.
ఎండకి ఇచ్చి
వెనక్కి రా, వెనక్కి రా.
பாருடா, எல்லாரும் என்ன தள்ளுறாங்க.
అక్కా, వెనక్కి రాకా, ఇట్లా చూడు. అట్లా అట్లా అట్లా.
జై జీజేఎం జై జీజేఎం జీజేఎం నాయకత్వం, జీజేఎం నాయకత్వం.
ఎమ్మెల్యే గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం. అన్నా మస్తానా.
அங்க ஒண்ணுமே தெரியலடா.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ మోటార్లన్నీ బాగా పనిచేస్తున్నాయి కదా, ఏమి ఇబ్బంది లేదు కదా?
చిట్టేనా? ఓకేనా?
ఫోన్ వెనకాల.
సార్ ఇటు
అట్లే ఉండాలి సార్.
ఓకేనా?
నేను అటు వచ్చేదా మాట్లాడుతూ ఉంటాను.
ఎన్నో అస్తద్ధిపదే సంజతుష్పదే. ఓం శాంతి శాంతి.
ఓకే,
ఇదైతే సరే వేసేయండి అన్న యూత్.
అవునా, అట్లే పెట్టుకునేయండి చాలు.
అందరం కూడా
రానా మేయర్ గారు రండి, మేయర్ని కూడా కొంచెం ఇట్లా రండి. ఓకేనా? Right, okay, thank you.
వస్త్రం బ్రహ్మరామస్వరానశృణ్మన్నోతివిసీతసాధనం మహాగణాధిపతయే నమః.
బుల్లెట్ల గోత్రం, చెన్నకేశవులు, రజని,
గోత్రస్బ్రహ్మారస్య చెన్నకేశవులాందస్య రజనీ సకుటుంబాంక్షయస్థైరవీరవిజయవియాయకాన్నాైశ్వర్య మహాగణాధిపతి పూజాఖ్యం కర్మ కరిష్యే. ఓం సుముఖస్య ఏకదంతస్య కపిలోకజగన్నక లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప. గణపతికి ప్రార్థన చేసుకొని మహాగణాధిపతయే నమః. ధ్యాగామి.
తీసుకోండి.
ఓం ఏకదంతం చతురస్థం వాశమంకుశధారిణం రథం చ వరదం హస్తే భ్రాణం మూషకధ్వజం మహాగణాధిపతయే ధ్యానం సమర్పయామి. రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాసం రక్తగంధాన్ రక్తాంగం రక్తపుష్పైః సుపూజితం మహాగణాధిపతయే నమః. ఆవాహయామి. ఓం ఏకదంతం చతురస్థం వాశమంకుశధారిణం ఆసనాద్దక్షరాన్ని సమర్పయామి. మహాగణాధిపతయే నమః. ఓం గణాధీయం పూర్వవచ్చార్య వర్ణాధీయం తదనంతరం పరిమళ పుష్పాన్ని సమర్పయామి. మహాగణాధిపతయే నమః. నమః చెప్పిన వాళ్ళు సరే నేను ఓం సుముఖాయ నమః.
మామ
ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. నానా విధ పరిమళ పుష్పాభిషేకం నానా విధ పరిమళ అద దివ్య ధూపమాగ్రాపయామి.
ఓ మస్తా కొద్దిగా వెనక్కి జరుపుకుంటామా, కొద్దిగా ఉమక్క, కొద్దిగా వెనక్కి జరుపు ఉమక్క.
ఓం దశాంగులోపేతం సుగంధ సుమనో రంగబిలాగ్ర సంయుక్తం ధూపోకం ప్రదృశ్యత ధూపమాగ్ర. ఓం దశాంగులోపేతం సుగంధ సుమనో రంగబిలాగ్ర సంయుక్తం ధూపోకం వనస్పతిర్దివ్యనానాగంధైస్సన్విరాగ్రే సర్వదేవానాం ధూపోऽగ్నిం
గుమ్మడికాయ
పక్కన లేదు కొట్టేసి వాళ్ళు కొడతారు.
స్వామి ఏడ దీనికే కొడుతున్నా, ఫస్ట్ టెస్టింగ్ చేసినాము.
గణాధిపతయే నమః.
కింద వేసా, కింద
కింద కొట్టు.
మా బిందె లాస్ట్ లో ఓపెన్ చేసేటప్పుడు చెప్పండి బిందె అప్పుడు.
ఏం కాదులే స్వామి, మామూలు
ఓం గంగే జమునై చైవ గోదావరి సరస్వతి నర్మదే
ఏముంది మామూలు
అలా ఒక టెంకాయ ఇచ్చేయండి, కొట్టేయండి అందరూ.
సింధు కావేరి జలకస్మిన్ సన్నిధిం కురు.
అడి మేయర్కి ఒకటి, కమిషనర్కి ఒకటి
మేడం, మేయర్ గారికి కమిషనర్ టెంకాయ ఇవ్వండి. లోపల ఉండేవి ఏంటో కమిషనర్ గారు, కమిషనర్ గారు అన్న కొట్టిన కొట్టిన
కొట్టండి. కొట్టనా ఊరికే వంగి అట్లే కొట్టే, ఏం కాదు.
కిట్టన్నా అన్నా, శ్రీనివాస రా
షూలు ఉన్నాయి, నేను చూడు చెప్పులు.
ఇబ్బంది ఏం లేదు.
రా రా రా
ఇబ్బంది ఏం
రా శ్రీనివాస కొట్టు.
ఓ దా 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 రా అశోక్ అన్న రా, ముందర రా.
లేదు.
అక్క రాక గుడ్డు రాక మన కాలనీలో కొట్టాలి కదా, రా లేడీస్ వచ్చి కొట్టాలి, రండి అక్క, రండి కొట్టండి.
గుడ్ మార్నింగ్ బా.
నీళ్ళు మీకోసమే కదా, రండి. కర్పూరం వెలిగించండి.
ఏ అశోక్ అన్నకు ఒకటి టెంకాయ, సీనన్నకు సీనన్నకు ఒకటి,
అశోక్ అన్న కొట్టి రుద్ర అన్న, అశోక్ అన్న కొట్టు.
ఆ సీనన్నకు కూడా.
అయిపోయాక బయట
మంచి టెంకాయ ఇది.
ఆయన అదృష్టం అంటుంది కేంద్ర.
అదే ఏరి కోరి పూజ
అవునా, తీసుకుంటాం, ఒకే నిమిషం. Okay sir,
కిట్టన్న వాళ్ళకంటే ప్లీజ్. అశోక్ అన్న పూజ జరుగుతుంది.
ఓం హిరణ్యపాత్రం మధోపూర్ణం దదాతి
తీస్తాను, బ్రహ్మాండంగా
పట్టుకో
సవ్యోధానేతి
తీస్తాను.
పట్టుకోనా హారతి హారతి
ఏకథా బ్రహ్మణ ఉపహరతి ఏకథైవ యజమానాగుస్థేజో దదాతి. ఓం దచ్చయోరావృణీమహే ధాతుం యజ్ఞాక ధాతుం యజ్ఞపతకే దైవీ స్వస్తిరస్తు నః.
పట్టుకో, చేయి పట్టుకోండి మీరిద్దరు.
స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతవేషజన్ తన్నో అస్తు ధ్రుపదే తం చతుష్పదే.
కమిషనర్ సార్
ఓం శాంతి శాంతి శాంతి.
స్వామి
మహాగణాధిపతకే నమః. ఆనందనీరాజనాని సమర్పయామి.
ఎండ టైం అవుతుంది.
రక్షాం గణాధిపతకే నమః.
అందరికీ ఒకసారి పైకి ఇట్లా చూపించండి. వాళ్ళందరూ కూడా అన్న కొంచెం
ఉంటా కదా.
నీరాజనాని ధరిశయా రక్షాం ధారయామి.
అదే బాగా కన్ను కొట్టేస్తుంది. గుమ్మడిగా బయట ఎత్తుకోమని ఒక ఫోటో తీసుకుని వెళ్దాం. ఎండలో టైం అవుతుంది.
అయిపోయింది మీ దాంట్లో
పురోజ్జాతివర్ణాధీతదనంతరం
వాళ్ళంటే వాళ్ళంటే
అన్నా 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 మీరు కూడా అన్నా.
లేదా మేయర్ చేయని ఉండు నీళ్ళు, ఎవరైనా ఒకటే. కానీ ఆపినావా? నీళ్ళేం ఫోర్స్ గా రాదు కదా.
ప్యాంట్లు
అదే పట్టుకో, తక్కువ చెయ్యి, తక్కువ చెయ్యి
అన్నా అన్నా మీరు రండి అన్నా.
అమ్మా. ఇట ఇట ఇటు తల్లి, తల్లి ఇట ఇటు అమ్మా, ఇటు ఇటు చెయ్యి. ఉండండి, బాగా వదిలే.
నిండిపోయా.
అక్క అక్క వెనక్కి వెనక్కి వెనక్కి.
పైకి చూడు, ఎదురుగా ఎదురుగా ఈ పక్క జ్యోతి వాళ్ళు ఎదురుగా,
చూడు, టైట్ చేసుకో.
ఈ పక్క ఒక కెమెరా వాళ్ళు
పెళ్లి మారి అయిపోయింది. సరే అక్క కుదరా సార్, కమిషనర్ గారు రండి సార్.
ఇలా எல்லாருக்கும் எல்லாருக்கும் தண்ணி கொடுக்குறாங்க. ఓకే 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 అమ్మా, ఇస్తారు ఒక టూ మినిట్స్.
మీడియా వాళ్ళు రెడీ చేసుకోండి, బయట బయట రెడీ చేసుకోండి.
సమస్య మీకు ఒక సంవత్సరంలో ప్రతి ఇంటికి ట్యాప్ వస్తుంది. ఈ మాదిరి ట్యాంకరు పోయి పట్టుకోవాలి అవన్నీ ఏం లేదు. అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలని డిసైడ్ చేశారు. సో మేబీ ఒక రెండు మూడు నెలలు టెండర్ అవుతుంది, వర్క్ అవుతుంది. రేపు సారి వేసవికి మీకు ఇబ్బంది ఉంటుంది. ఈ ఒక్కసారికి కొంచెం ట్యాంకర్లో మంచి వచ్చాడో మేము ఏర్పాటు చేస్తాము, ఇబ్బందికరంగా ఉన్నా నెక్స్ట్ ఇయర్ కల్లా ప్రతి ఇంటికి ట్యాప్ వస్తుంది కాబట్టి మీరు ఎవరేం బాధపడాల్సిన అవసరం. స్ట్రీట్ లైట్లకి బ్యూటిఫికేషన్కి డబ్బులు అడుగున్నాం. సో అవి కూడా రిలీజ్ అవుతుంది. రేపు నెల పదహైదు పదహారు ఎస్టిమేట్ కమిటీ వస్తుంది. వచ్చినప్పుడు ఇదంతా తీసుకొని వస్తారు. ఎప్పుడైతే మనకి మున్సిపాలిటీకి ఫండ్ రిలీజ్ అవుతుందో ఖచ్చితంగా మీరు ఏమేమి అడిగినారు లైట్లు ప్రతి కాలనీకి వేస్తాము. ఇప్పుడు మరీ ఒక్కటి కూడా లేదు అనేటట్టయితే మీరు రాసిస్తే కమిషనర్ గారికి చెప్పి అట్లీస్ట్ అక్కడ ఒక లైట్ అక్కడ ఒక లైట్ అంటే ముప్పై ఐదు ఇస్తున్నారు, ముప్పై ఐదు లైట్లు వేస్తారు. మనకు అన్ని బడ్జెట్ ఫండ్స్ వచ్చిన తర్వాత ప్రతి పోల్కి లైట్ ఉంటుంది. అన్నీ చేయడానికి నేనుండా, మీరు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులతో మంచి చెడు మాట్లాడుకొని పనిచేయాలి. ఇప్పుడు నేను ఉత్తమ నాయకులను అడగలేను, మీరు కూడా కోఆర్డినేషన్ ఉండాలి. మీరు ఎప్పుడైతే ఏం అడుగుతారో అది చేయాలి అంటే లోకల్ నాయకుల పైన ప్రెషర్ తెచ్చి నన్ను కలవాలి. ఇప్పుడు ప్రతి బుధవారము గ్రీవెన్స్ పెట్టున్నాము. ఒకవేళ నాయకత్వంలో కూడా ఎవరైనా చెప్పింది చేయలేని పరిస్థితి ఉన్నప్పుడు మీరు గ్రీవెన్స్కి వచ్చి నాకు ఇస్తే ఇలా ఎప్పుడైనా ఒక రోజు వచ్చినప్పుడు అన్ని పరిశీలించి ఏం చేయాలో చేస్తాం. కాబట్టి మీరు కూడా బాగా కోఆపరేట్ చేయండి. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎవరిని నిలబెట్టినా మీరందరూ ఐక్యంగా పనిచేసి గెలిపిస్తే మీకు ఈ పనులు ఇప్పుడు ఎలా జరుగుతున్నాయో ఇంకా వేగం చేస్తాం. ఇప్పుడు కూడా జరుగుతున్నాయి, ఇంకొంచెం రావాలి అంటే మీరు ఎలక్షన్లో మీరు చూపించే ఇది మాకు కూడా ఎంకరేజ్మెంట్. ఓకేనా? రైట్ అమ్మా. ఎక్కడున్నావమ్మా? ఈ గ్రౌండ్లో ఉన్నాయి, ఇంకా కావాలా? పీవీకేఎన్ కాడ కావాలి. మీరు ఒక అర్జీ ఇప్పుడే రాసి గన్మెన్ చేతికి ఇవ్వండి. నేను ఇప్పుడు ఏం చేస్తారో దాన్ని ఒక పేపర్లో ఇప్పుడే రాసి మా గన్మెన్ చేతికి ఇస్తే నేను సాయంకాలానికి లైటింగ్ చేస్తాను. బెంచ్లు అనేది
మేము ఇంతకు ముందు మిమ్మల్ని కూడా అడిగినాం
నేను కూడా కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే గెలిచిన పార్టీ కాబట్టి రకరకాలు ఉంటాయి, గబాను కూడా నిర్ణయాలు కొన్ని తీసుకోలేను. బట్ మీకు ఆడ వీక్ ఉందంటే నేనే వస్తా కదా, పదిహేడో వార్డు విజిట్ వస్తా, మీ సమస్యలు వింటా, కమిషనర్ ఉంటారు, మేయర్ ఉంటారు, అన్ని చెక్ చేయిస్తా.
సార్.
ఓకేనా?
పార్కులో మాకు లైట్లు లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ మేము.
ఏ పార్కు?
ఇక్కడ బాలాజీ ఉండలా అక్కడ
ఈడ
ఆ పక్కనే మేము ఉండేది, చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ మేము.
ఇప్పుడు ఆ ముప్పై ఐదు లైట్ల కోసం ట్యాంకర్లు ఈ ఈ రోజు నైట్కి రిసీవ్ అవుతుంది, రేపు మార్నింగ్ హ్యాండ్ ఓవర్ చేస్తాం, రేపు సాయంకాలానికి లైట్లు
మళ్ళీ ఎస్ఎస్ క్రాస్ లో కూడా ఒకటి చెప్పిన, మేము పక్కనే సార్ ఉండేది, బ్లూ కలర్ ఇల్లు.
ఓకే. అది సో అందరికీ నమస్కారం. ఈరోజు పదహారవ వార్డులో మన తెలుగుదేశం పార్టీ తెలుగు యువత కార్యదర్శి వరుణ్ ఫ్రీగా నీళ్లు సప్లై చేయడానికి వేసవి కాలంలో ఒక ట్యాంకర్ పెడతాను అని చెప్పాడు. వచ్చి వాళ్ళు ఇక్కడ ఓపెన్ చేయాలంటే ఓపెన్ చేసాము. బట్ ఇక్కడ వార్డులోని ప్రజలందరికీ ఏవైతే మేము ఎలక్షన్ సమయంలో హామీ ఇచ్చామో ఆ హామీ ప్రకారం ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం త్వరలో, అంటే మొన్న జరిగిన బడ్జెట్ సమావేశాల్లో ముఖ్యమంత్రి గారు స్పష్టంగా తెలియజేశారు. మున్సిపల్ శాఖ మంత్రివర్యులకి, అలాగే మన మున్సిపల్ మంత్రి నారాయణ గారు కూడా ప్రత్యేకంగా అసెంబ్లీలో మాట్లాడుతూ ఏవైతే మనం హామీ ఇచ్చామో ఎలక్షన్ సమయంలో ప్రతి ఇంటికి త్రాగునీరు, అలా ఈ యాభై డివిజన్లకి ముందుగా మన ముఖ్యమంత్రి గారి కృతజ్ఞతలు కూడా తెలియచేయాలి. ఫస్ట్ టైం అసెంబ్లీలో అడుగుపెట్టి అడవిపల్లి రిజర్వాయర్ పైన నేను ప్రసంగించినప్పుడు ఇమీడియట్గా సీఎంఓకి ఆదేశాలు ఇస్తూ ఆల్రెడీ మన కలెక్టర్ గారిని కూడా అభినందిస్తున్నా. ఎందుకంటే వారు కూడా ఫాలోఅప్ చేసి ఆల్రెడీ పనులు స్టార్ట్ అవ్వడం కూడా జరిగినాయి, పనులు కొనసాగుతున్నాయి. రేపో మాపో అడవిపల్లి రిజర్వాయర్ పనుల పైన కూడా ఒక మీటింగ్ జరుగుతుంది, ప్లస్ ఇన్స్పెక్షన్ కూడా చేస్తాము. కాబట్టి ఈ వార్డుల ప్రజలకే కాదు, చిత్తూరు ప్రజలందరికీ తెలియజేస్తున్నాం, ఈ వేసవి కాదు, వచ్చే వేసవి కల్లా ప్రతి ఇంటికి త్రాగునీరు ఇచ్చే కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని తెలియజేసుకుంటూ మీ అందరి ఆశీస్సులు తెలుగుదేశం పార్టీ పైనను మా నాయకుల పైన అందరి పైన ఉంచాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
ఇవాళ పదహారవ డివిజన్ చిత్తూరు మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి దుర్గానగర్ కాలనీలో జనరల్గా మా డివిజన్ అత్యంత నీటి ఎద్దడి ఎదుర్కొనేటువంటి ప్రాంతం ఇది. కొండ ప్రాంతం ఉంది కొంత. సో ఈ కొండ ప్రాంత ప్రజలందరూ పడుతున్నటువంటి ఇబ్బందుల దృష్ట్యా ఒక ఉచిత మంచినీటి ట్యాంకర్ని మా తరఫున ఇవ్వాలని చెప్పి మేము నిర్ణయించుకుని ఎమ్మెల్యే గారికి తెలియజేసినప్పుడు వారి సూచనల మేరకు ఇది మంచి కార్యక్రమం, వెంటనే మొదలు పెట్టాలని చెప్పడంతో తక్షణం దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చాం. ఇంకో రెండు మూడు ట్యాంకర్లు కూడా ఒక వారం పది రోజుల్లో అందుబాటులోకి వస్తాయి మా కాలనీ ప్రాంత ప్రజలకు. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ప్రతి వార్డులోని ప్రతి ఇంటికి కూడా ఈ నీరు అందుబాటులో రావడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు చెప్పినట్టు అడవిపల్లి రిజర్వాయర్ నీళ్లు కనుక ఇక్కడికి వచ్చేసి ఓవర్ హెడ్ ట్యాంకర్ కనుక మా డివిజన్లో నిర్మిస్తే చిత్తూరు కాన్స్టిట్యున్సీలో కరువు అనేది లేకుండా పోతుంది. వచ్చే వేసవి కల్లా ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ఈ అడవిపల్లి రిజర్వాయర్ నీళ్లు అందుబాటులోకి వచ్చి చిత్తూరులోని ప్రతి ఇంట్లో అసలు కరువు అనేది లేకుండా చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈరోజు మా తొలి అడుగు పడింది. దీనికి విచ్చేసినటువంటి నాయకులు జడ్పీ చైర్మన్ గారు చంద్రప్రకాష్ గారు కానీ, లేకపోతే మా డివిజన్ నాయకులు మేయర్ గారు, చుడా చైర్మన్ గారు, కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మా వార్డు ప్రజలందరూ ఈరోజు చాలా చాలా రోజుల తర్వాత సంతోషంగా వాళ్ళ మొహాలు చూస్తున్నాం. ఈ సంతోషం మరింత వెలుగుకిచ్చి ఈ అడవిపల్లి రిజర్వాయర్ నీళ్లు త్వరగా అవ్వాలని కోరుకుంటూ మరిన్ని కార్యక్రమాలు చేపట్టే విధంగా ఎమ్మెల్యే గారు మా వార్డు పట్ల తమ దృష్టిని కొనసాగిస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా మంచి కార్యక్రమం చేపట్టారు. ఈరోజు ప్రపంచ జల దినోత్సవం కూడా ఆ మంచి మన వరుణ్ గారు, మన ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు వరుణ్ తన సొంత నిధులతో, ముఖ్యంగా తను చెప్పినట్టు పదహారవ వార్డులో ఎప్పుడు కూడా ఈ కొండ పైన ఉండే కాలనీ ఏరియాలో మామూలుగా కూడా ఆ హైట్ కాబట్టి వాటర్ పైప్ లైన్ లెవెల్ కూడా తగ్గుతుంటాయి. ఈ ట్యాంకర్ ద్వారా కూడా వారికి నీటిని అందించడం చాలా శుభదాయకం. ఇలా మన గవర్నమెంటే కాకుండా మామూలుగా చిత్తూరు నగరపాలక సంస్థ ద్వారా ఉచిత నీళ్లు ఇస్తుంటాము. దానికి తోడ్పాటుగా ఇలా యువత ముందుకొచ్చి వాళ్ళకి తోచిన సహాయం అందించి అన్ని దానాల్లోకి నీటి దానం ఎంతో మంచిది. కాబట్టి ముఖ్యంగా ఇది ఒకటే రిక్వెస్ట్, నీళ్లు పట్టుకునేటప్పుడు దయచేసి వాటర్ వేస్ట్ చేయకుండా మీరు పట్టుకుంటే అది ఇంకొక పది మందికి యూజ్ అవుతుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించేందుకు వరుణ్ గారికి ధన్యవాదాలు. Thank
ప్రజలకు నీటి అవసరం ఎక్కువగా ఉంది ఎండాకాలంలో. అందువల్ల తాగే నీళ్లు కూడా ఉచితంగా ఇస్తున్నారు. యాభై డివిజన్ కూడా ఇస్తామని హామీ ఇస్తున్నాము. అందరూ వేస్ట్ నీళ్లు వేస్ట్ చేయకుండా తాగే నీళ్ళు పట్టుకొని అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ కూడా వాళ్ళ సొంత నిధులతో కూడా ట్యాంకర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఎన్టీఆర్ జలాశయం ద్వారా ఇక్కడ నీటు చిత్తూరు టౌన్ చేయడం జరిగింది. ఇప్పుడు అడవిపల్లి రిజర్వాయర్ అప్పుడు చంద్రబాబు ప్రభుత్వంలో పెండింగ్ ఉంటే ఈరోజు మన గుజర గురజాల జగన్మోహన్ ఎమ్మెల్యే అయిన తర్వాత దాన్ని వేగం పట్టించినాడు. నెక్స్ట్ ఇయర్ కూడా ఆ వాటర్ ఇక్కడికి వస్తూ ఉంది. కాబట్టి చిత్తూరు పట్టణానికి, చిత్తూరు నియోజకవర్గం వాటర్ సమస్య శాశ్వతంగా తెలుగుదేశం ప్రభుత్వంలో జగన్ గారి నాయకత్వంలో, తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో పూర్తవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాము.